సూర్యుడు ప్రకాశించకపోయినా, చంద్రుడు ప్రకాశించకపోయినా, తారకలు ప్రకాశించకపోయినా, ప్రకాశం అన్నది లేకపోయినా తనంత తాను ప్రకాశించగలిగిన వాడెవరు అంటే భగవంతుడు ఒక్కడే. భాగవతం గజేంద్రమోక్షణ కష్టంలో అష్టమ స్కంధంలో లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంజీకటి కావల ఎవ్వండేకాకృతి వెలుగు అతని వేసేవింతున్నంటాడు గజేంద్రుడు. ఈ లోకాలు, లోకంలో ఉన్నవాళ్ళు, లోకాలని పరిపాలించే వాళ్ళు కూడా లయమైపోయినప్పుడు, మహాప్రళయం అయిపోయిన తరువాత కటిక చీకటి కావల ఎవ్వరి సహకారం లేకుండా తనంత తాను ప్రకాశించేవాడెవరో ఆయనే భగవంతుడు. అసలు నిజానికి భా అంటే కాంతి, అందుకే భాస్కరుడు అంటారు. అటువంటి కాంతి దీపం. దీపము పెట్టకుండా అసలు పూజ చెయ్యరు. దీపం పెట్టకుండా పూజ చెయ్యకపోవడానికి